హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, శ్రీశైలం వెళ్లే వారందరికీ కూడా హై ఎలర్ట్ అయితే ప్రకటించింది ప్రభుత్వం. ముఖ్యంగా పండుగ సమయంలో చాలా మంది యాత్రలకు అయితే వెళుతూ ఉంటారు. ఖాళీగా సెలవులు కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి. కాస్త ఖాళీ దొరుకుతుందని చెప్పేసి తిరుమల తిరుపతి లేదా శ్రీశైలం, భద్రాచలం ఇలా చాలా అవకాశం ఉన్న ప్రాంతాలకైతే వెళుతూ ఉంటారు. అయితే ఇప్పుడు శ్రీశైలం వెళ్లే వారందరికీ కూడా హై అలర్ట్ అయితే ప్రకటించింది. ముఖ్యంగా చూస్తే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మరింత మందికి మీ ద్వారా ఇన్ఫర్మేషన్ చేరుతుంది. శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనానికి వచ్చే భక్తుల భక్తిని ఆసరాగా చేసుకుని సైబర్ కేటగాళ్ళు ఇప్పుడు కొత్త తరహా మోసాలకు తెరలేపారు. దేవస్థానానికి చెందినటువంటి మల్లికార్జున సదన్ ఏదైతే ఉందో అదే వసతి గృహం పేరుతో నకిలీ వెబ్సైట్ను సృష్టించి గదుల కేటాయింపు పేరుతో భక్తుల నుంచి భారీగా సొమ్ము వసూలు చేస్తున్నారు. అంటే మీరు ఆన్లైన్లో మీరు ఈ యొక్క రూమ్స్ బుక్ చేసుకుందామని చెప్పేస్తే దేవస్థానానికి చెందిన మల్లికార్జున సదనే కనిపిస్తుంది. సరే, దేవస్థానానికి సంబంధించిందే కదా అని మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుని డబ్బులు ముందుగానే చెల్లిస్తారు. అయితే అది దేవస్థానం వెబ్సైట్కి వెళ్తుంది, ఇది నకిలీ వెబ్సైట్కి వెళ్ళిపోతుంది. ఈ మోసపూరిత వెబ్సైట్ బారిన పడి ఇప్పటికే పలువురు భక్తులు తీవ్రంగా నష్టపోయారు. ముఖ్యంగా కర్ణాటక చెందిన గురురాజ్ అనే భక్తుడు ఆన్లైన్లో వసతి కోసం వెతకగా మల్లికార్జున సదన్ పేరుతో నకిలీ వెబ్సైట్ కనిపించింది. దానిని అసలైందిగా నమ్మి ఆయన డబ్బులు చెల్లించి రసీదు కూడా పొందారు. అయితే శ్రీశైలం చేరుకున్నాక రిసెప్షన్లో ఆ రసీదు చూపించగా అది నకిలీదని సిబ్బంది తేల్చి చెప్పారు. దీంతో చేసేది ఏమీ లేక భక్తుడు తీవ్ర నిరాశతో వెనుదిరగాల్సి వచ్చింది. కేవలం ఇతర రాష్ట్రాల వారే కాకుండా తెలుగు రాష్ట్రాల భక్తులు కూడా ఈ కేటుగాళ్ల వలలకైతే చిక్కుతున్నారు. విజయవాడకు చెందినటువంటి సాయి మల్లిక అనే భక్తురాలు గది కోసం ఈ వెబ్సైట్ను ఆశ్రయించి అందులో ఉన్న రాజేష్ అనే వ్యక్తి నెంబర్కు నగదు పంపారు. నగదు పంపిన తర్వాత బిల్లు కోసం ప్రయత్నించగా సదరు వ్యక్తి ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో తాము మోసపోయినట్లు ఆమె కూడా గ్రహించారు. గతంలో కూడా శ్రీశైలం టూరిజం పేరుతో ఇటువంటి నకిలీ వెబ్సైట్లు రావడంతో అధికారులు వాటిని క్లోజ్ చేయించారు. కానీ ఇప్పుడు మల్లికార్జున సదన్ పేరుతో మళ్ళీ అదే తరహా మోసాలు జరుగుతున్నా దేవస్థాన అధికారులు తగిన చర్యలు తీసుకోవటం లేదని భక్తుల నుంచి విమర్శలు వినిపిస్తున్నాయి. భక్తులు మోసపోకుండా పకడ్బందీగా చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు. సో ఇప్పుడు భక్తులకు చెప్పేది ఏంటంటే, శ్రీశైల దేవస్థానానికి సంబంధించి దర్శన టికెట్లు లేదా వసతి గదుల కోసం కేవలం అధికారిక వెబ్సైట్ మాత్రమే ఉపయోగించండి. గదుల బుకింగ్ కోసం గుర్తు తెలియని వ్యక్తులకు ఫోన్ నెంబర్లకు లేదా క్యూఆర్ కోడ్లకు ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు పంపొద్దు. ఏదైనా వెబ్సైట్ అనుమానాస్పదంగా అనిపిస్తే దేవస్థానం అధికారుల నుంచి సమాచారం అందించమని చెప్తున్నారు దేవస్థానం అధికారులకి. సో గమనించండి, ఒకవేళ మీరు ఆన్లైన్లో రూములు బుక్ చేసుకుంటున్నట్లయితే జాగ్రత్త వహించండి.